Ester Noronha ఈ నటి గురించి చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఆమెను చూస్తే ఇట్టే గుర్తుపడతారు. ఈ అమ్మడు కన్నడ, తెలుగు సినిమాల్లో నటించి మెప్పించింది. 2019 జనవరిలో గాయకుడు మరియు రాపర్ నోయల్ సీన్ను వివాహం చేసుకుంది ఈ చిన్నది. కానీ ఈ ఇద్దరు ఒక ఏడాదిలోనే విడిపోయారు. దర్శకుడు తేజ తెరకెక్కించిన 1000 అబద్ధాలులో నటించి ఎస్తేర్ సునీల్ సరసన భీమవరం బుల్లోడు చిత్రాల్లో నటించింది. అలాగే చాలా సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించింది ఈ చిన్నది. ఇటీవలే కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన డెవిల్ బ్రిటిష్ సీక్రెట్ ఏజెంట్ సినిమాలో నటించింది. తాజాగా ఈ బ్యూటీకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ news సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ చిన్నదానికి తెలుగులో అంతగా అవకాశాలు రావడం లేదు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆమె బోల్డ్ రోల్స్లో కనిపిస్తూ ఆకట్టుకుంటుంది. ఇటీవలే టెనెంట్ అనే సినిమాలో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా నటించింది. తాజాగా ఓ interview లో ఎస్తేర్ నోరోన్హా ఆసక్తికర కామెంట్స్ చేసింది. రెండో పెళ్లి గురించి ఎస్తేర్ నోరోన్హా షాకింగ్ కామెంట్స్ చేసింది. రెండో పెళ్లి చేసుకోవాలని ఉందని తెలిపింది ఎస్తేర్. ఎస్తేర్ మాట్లాడుతూ, నాకు ఒంటరిగా ఉండాలని లేదు, నాకు వివాహం చేసుకోవాలని ఉంది, నాకు ఓ అందమైన జీవితం కావాలి, నాకు కరెక్ట్ లైఫ్ పార్ట్నర్ కావాలి. కానీ ఎలాంటి వాడిని పెళ్లి చేసుకోవాలి అన్న దానిపై క్లారిటీ లేదు. ఇప్పటికే ఒకసారి పెళ్లి చేసుకొని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. కాబట్టి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు అర్థం చేసుకునే వ్యక్తి కావాలి, సోకేస్ లాంటి మొగుడు వద్దు అంటూ చెప్పుకొచ్చింది ఎస్తేర్. ఇప్పుడు ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.